మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి ఈ ఉదయకాల సమయంలో మంచి సమయం మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు. ఈ సమయంలో నీ పరిశుద్ధ గ్రంథంలోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 16వ కీర్తన 8వ చరణము. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు. నా కుడి ప్రక్కన ఎవరున్నారంటే దేవుడైనటువంటి యెహోవా ఉన్నాడు. కాబట్టి నేను కదల్చబడను. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మనము కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు ఇతను నా కుడి భుజము, నా కుడి భుజము అని అంటూ ఉంటాం. కొన్నిసార్లు నా కుడి భుజం కూలిపోయింది అని మాట్లాడుతూ ఉంటాం. కానీ కీర్తనకారుడు తన కుడి పార్శ్వమున ఎవరున్నారు అంటే ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు. దేవుడైనటువంటి యెహోవా నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ఈ లోకంలో ఉన్నటువంటి కుడి భుజాలు కూలిపోతూ ఉండొచ్చు. ఇతను నా కుడి భుజము అంటూ ఉంటాం. కానీ ఆ కుడి భుజం కొన్ని సందర్భాల్లో మన కుడివైపు ఉండకపోవచ్చు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన నా కుడి భుజము. ఎవరు నా కుడి పార్శ్వములో ఉన్నారు అంటే దేవుడైనటువంటి యెహోవా నా కుడి పార్శ్వమున ఉన్నాడు. కాబట్టి నేనేం చేయను, కదల్చబడను. ఈ లోకంలో ఎదురైనటువంటి శ్రమలు, ఈ లోకంలో ఎదురైనటువంటి ఇబ్బందులు నేను భయపడను, నేను కదల్చబడను. అవి నన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నా కుడి పార్శ్వమందు ఉన్నది ఎవరంటే దేవుడైనటువంటి యెహోవా. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుడి భుజం ఎవరు? నీ కుడి పార్శ్వములు ఎవరున్నారు? నువ్వెందుకు ప్రతిదానికి కదిలిపోతూ ఉన్నావు? ప్రతి చిన్ని సమస్యకు కదిలిపోతూ ఉన్నావు. ప్రతి పని విషయంలో నువ్వెందుకు కదిలిపోతూ ఉన్నావు? నువ్వెందుకు కంగారు పడుతూ ఉన్నావు అంటే నీ కుడి భుజాన్ని నీ కుడి భుజంగా ఆయన ఉంచుకోలేదేమో. ఈ వాక్యమును బట్టి ఒక్కసారి మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. నువ్వెందుకు ప్రతి చిన్నదానికి కదిలిపోతూ ఉన్నావు? నువ్వెందుకు ప్రతి చిన్నదాని గురించి బెంగ పెట్టుకుంటున్నావు? నువ్వెందుకు ప్రతి చిన్నదాని గురించి నిరాశపడతా ఉన్నావు? ఎందుకో తెలుసా? ఒకవేళ నీ కుడి పార్శ్వములో ఆయన లేడేమో.
ఆయన మన కుడి పార్శ్వమున ఉంటే కనుక మనము కదల్చబడము. ఎటువంటి శ్రమల గుండా మనం వెళ్తున్నా, ఎటువంటి సమస్యల గుండా వెళ్తున్నా, ఎటువంటి ఇబ్బందుల గుండా వెళ్తున్నా, ఆయన మన కుడి పార్శ్వమున ఉంటే మనము దిగులు చెందము, మనము కలత చెందము. నేను కలత చెందుతున్నాను అంటే ఆయన నా కుడి పార్శ్వమున ఉంచుకోలేదు. కాబట్టి ఒక్కసారి వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని, నిరీక్షణ తెచ్చుకుని మనము కూడా దావీదు వలె ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. ఈ మాట చెప్పేవారిగా మనం ఉండాలి. ఈ మాటను మాట్లాడేవారిగా మనం ఉండాలి. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. ఎలాంటి విషయములు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా నేను కదల్చబడను. ఎందుకు కదల్చబడను అంటే ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కాబట్టి నేను కదల్చబడను. నీకు వచ్చే శ్రమలను బట్టి నువ్వు కదిలిపోతూ ఉన్నావేమో, ఇబ్బందులను బట్టి నువ్వు కదిలిపోతూ ఉన్నావేమో, కంగారు పడుతున్నావేమో. అలా కంగారు పడకుండా ఉండాలంటే నీ కుడి పార్శ్వమున, నా కుడి పార్శ్వమున ఎవరుండాలంటే దేవుడైనటువంటి యెహోవా. ఆయన మన కుడి పార్శ్వమందున్నప్పుడు మనము కదల్చబడము. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నేను కదల్చబడకుండా ఉండాలి అంటే నువ్వు నా కుడి ప్రక్కన ఉండాలి, నా కుడి పార్శ్వమున ఉండాలి ప్రభువా. నువ్వు నా కుడి పార్శ్వమున ఉన్నప్పుడు నేను కదల్చబడను, నేను ధైర్యముగా ఉంటాను ప్రభువా. నా శ్రమలలో, ఇబ్బందులు, ఇరుకులో నువ్వు నా కుడి పార్శ్వముగా ఉండమని అడుగుతా ఉన్నాను. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా, వారికి నీ కుడి పార్శ్వముగా ఉండి, వారి యొక్క జీవితాల్లో మీరు కుడి పార్శ్వముగా ఉండి, వారి కుటుంబాల్లో మీరు కుడి పార్శ్వముగా ఉండి వారి పక్షమున కార్యములు చేయమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.